Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Prakasam, Nellore రెండు జిల్లాల ప్రజల కల సాకారం కాబోతుంది. మన జీవితంలో రైలు బండి ఎక్కగలమా అంటూ ఎంతో కాలంగా ఈ ప్రాంతవాసులు ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రజల చిరకాల వాంఛను మన్నిస్తూ 2010-11 ఆర్థిక సంవత్సరంలో గుంటూరు జిల్లా నడికుడి నుండి నెల్లూరు జిల్లా శ్రీకాళహస్తి వరకు నూతన రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. దాదాపు దశాబ్ద కాలం పాటు రైల్వే లైన్ నిర్మాణ పనులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉండిపోయాయి. మొత్తం 308 కిలోమీటర్ల మేర నిర్మాణం కావాల్సిన రైలు మార్గం పనులు ఆగుతూ సాగుతూ కొనసాగుతున్నాయి. ఈ మార్గంలో నూతనంగా Darsi, పొదిలి, కనిగిరి, పామూరు, వింజమూరు, దూబగుంట, ఆత్మకూరు, ఓబులాయిపల్లె, రాపూరు ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ల నిర్మాణ పనులు జరగాల్సి ఉంది. ఇటీవల రైల్వే నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. నడికుడి నుండి శావల్యాపురం వరకు నిర్మాణ పనులు పూర్తి చేసి ట్రయల్ రన్ కూడా పరిపూర్తి చేశారు. ప్రస్తుతం వినుకొండ సమీపంలోని గుండ్లకమ్మ స్టేషన్ నుండి Darsi వరకు ట్రాక్ నిర్మాణం వేగంగా సాగుతుంది. సామాగ్రిని తరలించేందుకు గూడ్స్ రైళ్లు పట్టాలపై పరుగులు పెడుతున్నాయి. రైలు కూత వినబడడంతో Darsi ప్రాంత వాసుల కల నెరవేరుతుండటంతో వారి మోముల్లో ఆనందం వెల్లువిరుస్తుంది. త్వరలోనే Darsi లో రైల్వే స్టేషన్ నిర్మాణం పూర్తి చేసి Darsi నుండి ప్యాసింజర్ రైళ్లు అంటే ప్రజా రవాణాకు వినియోగించేటువంటి రైళ్లు నడిపించేందుకు రైల్వే శాఖ వర్గాలు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.